హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఈ రోజైతే డైలీ వ్లాగే షేర్ చేయబోతున్నాను. ఇంకా మా వాళ్ళైతే అప్పటి నుంచో ఈ ఇయర్ మఫ్స్ అడుగుతుంది ఆద్య. వింటర్ స్టార్ట్ అయిందో లేదో ఎవరి దగ్గర చూసినా ఇవే కనిపిస్తున్నాయి. ఇంకా స్కూల్లో అందరూ పెట్టుకొస్తున్నారని చెప్పి లాస్ట్ టూ త్రీ డేస్ నుంచి అడుగుతూనే ఉంది ఆద్య. సో ఇంకా వాళ్ళ డాడీ ఎలాగో ఊరెళ్ళి వచ్చారనమాట. సో వచ్చేటప్పుడు తీసుకొచ్చారు ఇవి ఇద్దరి కోసము. యాక్చువల్గా నాకు ఆద్యకి తీసుకొచ్చారు, కానీ అవి చిన్నపిల్లలకే బాగుంటాయి. ఇంకా మా వాడికి ఇచ్చాననమాట. మాకైతే టోపీలు ఒక్కటే ఇచ్చేవారు, ఇంక ఇవన్నీ కాదు కానీ ఇప్పుడు చాలా రకాలు వచ్చేసాయిలేండి ఇలా పెట్టుకునేవి చలికి. సో చలేమో కానీ వీళ్ళకి చూడ్డానికి ఫ్యాషన్గా ఉంటే చాలు. ఇంకా పాత టోపీలు పక్కన పెట్టేసి ఈ కొత్త ఇయర్ మఫ్స్ పట్టుకున్నారనమాట ఇద్దరు. ఇంకా మాది అయితే అద్దంలో చూసుకుంటుంది అవి ఎలా పైకి లేస్తున్నాయని. కూతురు అడిగిందో లేదో వెంటనే కొని తీసుకొచ్చేసారు. అదే నేను అడిగితే మాత్రం ఎన్ని రోజులైనా ఇప్పుడు డబ్బులు లేవు, తర్వాత కొంటానులే, ఇప్పుడు ఎందుకు అవసరమా, ఇలాంటి క్వశ్చన్లన్నీ మనల్ని అడుగుతారు. సో ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అల్లం పచ్చడి చేస్తున్నాను. ఫస్ట్ అయితే పచ్చడికి కావాల్సినవన్నీ ఒక దగ్గర పెట్టేసుకున్నామంటే మనకు కొంచెం ఈజీగా ఉంటుందన్నమాట. చాలా తక్కువ ఇంగ్రీడియంట్సే కానీ టేస్ట్ బాగుంటుంది. అలాగే అల్లం అప్పుడప్పుడు తినచ్చు, మంచిదే కాబట్టి హెల్త్కి కూడా. సో ఇదివరకు అయితే ఏమైనా కఫం ఇలాంటివి పడేటప్పుడు అమ్మ ధనియాలు ఇంకా అల్లం రసం తీసి ఇచ్చేదనమాట తాగమని పొద్దున్నే పరగడుపున. సో ఇప్పుడు ఎవరు తాగుతున్నారు లేండి, అందుకని ఇలా ఏ ఫుడ్లోనే ఇంక్లూడ్ చేసుకోవడం తప్ప ఇంకా మనం ఏం చేయలేము. జనరల్గా కర్రీస్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ యూస్ చేస్తూనే ఉంటాంలేండి. కానీ బ్రేక్ఫాస్ట్లోకి చేసే అల్లం చట్నీ ఇంకొంచెం బాగుంటుంది, తినాలి అని అనిపిస్తుంది కూడా. సో ఇంకా అల్లం చట్నీ కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టుకుంటే మనకి ఈజీ కాబట్టి ఫస్ట్ అల్లము, ఇంకా జనరల్గా శనగపప్పు కూడా యాడ్ చేస్తారు. నేనైతే శనగపప్పు వేయట్లేదు. సో డాడీ కూడా ఉన్నారు, డాడీ కోసం చేస్తున్నాను. సో ఇంట్లో వాళ్ళకి కూడా, అందుకని శనగపప్పు ఒకటి స్కిప్ చేశాను నేను. మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే అల్లాన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి త్వరగా వేగుతాయి అనమాట. సో అల్లం బాగా ఫ్రై అవ్వాలి. కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా కొంచెం చిన్న ముక్క అయ్యేంత వరకు వేయించుకోవాలి. నేను ఇంకా చింతపండు కూడా ఈ అల్లం పచ్చడిలోకి ముందుగానే వేడి నీళ్ళు వేసుకొని నానబెట్టుకుని పెట్టుకున్నాను, త్వరగా నానుతుందని చెప్పి. ఇంక ఇలా వేగాక పక్కకు తీసేసుకోవాలి. ఇంకా దీంట్లోకి కావాల్సినవి ధనియాలు, మినప్పప్పు, ఎండుమిర్చి, ఇంకా బెల్లము. సో అవి పక్కన పెట్టుకున్నాను కాబట్టి ఒక్కొక్కటిగా వేయించేసుకుంటాను. ఇంకా తర్వాత ధనియాలు మినపప్పు ఒకేసారి ఫ్రై చేసేసుకోవచ్చు. పప్పులు వేగి కొంచెం క్రిస్పీగా అయితే సరిపోతుంది. ఇక్కడ మీరు ఎక్స్ట్రాగా శనగపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంక ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఎండుమిర్చి మీరు తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. నేనైతే ఒక ఐదారు యాడ్ చేశాను. మనకి జనరల్గా అల్లమే కొంచెం ఘాటుగా ఉంటుంది, స్పైసీగా. సో ఎండుమిర్చి కూడా ఎక్కువ వేసామంటే అసలు తినలేరు, పిల్లలకి పెట్టాలంటే ఇంకా అసలు లేదు. సో అందుకని చూసుకొని వేసుకోండి ఎండుమిర్చి మాత్రం. ఇంకా అవి పక్కన పెట్టుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇలా వేగితే సరిపోతాయి. ఇంకా ఫస్ట్ అయితే మిక్సీ జార్ని తీసేసుకొని దాంట్లోకి మనం వేయించుకున్న అల్లం యాడ్ చేసుకోవాలి. తర్వాత చల్లారబెట్టేసుకున్నాం కదా మినపప్పు, ధనియాలు, ఇంకా ఎండుమిర్చి, తర్వాత కొంచెం చింతపండు, ఇక్కడ బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. సో రెండు కొంచెం స్పైసీగా ఉంటాయి కాబట్టి అల్లం ఇంకా ఎండుమిర్చి కొంచెం బెల్లం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో ఇక్కడ కొంచెం ఘాటు ఎక్కువ అనుకుంటే కొంచెం యాడ్ చేసుకోవాలి బెల్లము. నేనైతే ఈ క్వాంటిటీలో యాడ్ చేశాను. సో పిల్లలు తినకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవడమే. మరీ స్వీట్గా ఉన్న బాగోదు, అలా అని మరీ కారంగా ఉన్న వాళ్ళు తినలేరు. తర్వాత నానబెట్టుకున్న చింతపండు, ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకున్నాను. అలాగే ఉప్పు కూడా ఇక్కడ యాడ్ చేసుకోవాలి టేస్ట్కి సరిపడా. తర్వాత దీంట్లోకి చన్నీళ్ళు కాదండి, వేడి నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టుకోండి. సో అన్నీ బాగా నలుగుతాయి. అలాగే మనకి స్టోర్ చేసుకోవచ్చు కూడా కొంచెం ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకొని. సో అందుకని వేడి నీళ్ళే వేసుకున్నాను నేను. తర్వాత ఇలా ఫైన్గా మిక్సీ పట్టేసుకోవాలి, సాఫ్ట్ టెక్స్చర్ వచ్చేంత వరకు, ఎక్కడ బరగ్గా లేకుండా మనకి తినడానికి బాగుంటుందన్నమాట. ఇక్కడ లైటింగ్ సరిగా లేక కలర్ వేరేగా పడింది కానీ మంచి కలర్గానే వచ్చింది. ఇంక ఇక్కడితో అయిపోలేదులేండి, కొంచెం తాలింపు వేసుకుంటే ఇంకొంచెం బాగుంటుంది టేస్ట్ పచ్చడికి. సో అందుకని ఆయిల్లో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఈ మూడు ఉంటే సరిపోతుంది. కొంచెం ఫ్రై చేసేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాలు ఆ నూనెలో వేయించుకుంటే సరిపోతుంది. మనకి చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా ఒక నెల రోజుల వరకు యూజ్ చేసుకోవచ్చు మనం ఈ అల్లం పచ్చడిని. సో టేస్ట్ అయితే బాగుంది. ఇంకా టిఫిన్లోకి అయితే గారెలు వేస్తున్నాను ఈరోజు. ఇంకా బిఫోర్ వీడియోస్లో మీతో షేర్ చేశాను డాడీకి ఆపరేషన్ చేశారని చెప్పి. సో వన్ మంత్ అవుతుందన్నమాట. సో అందుకని ఇంటికి తీసుకొచ్చాము. సో ఒక టూ డేస్ ఉండి వెళ్తారు. పథ్యం కాబట్టి అన్నీ తినకూడదు. సో మ్యాక్సిమం ఇడ్లీ అవే తింటున్నారు. సో అందుకని ఈరోజు గారె వేసాను అనమాట. బయట హోటల్లో అయితే మ్యాక్సిమం చాలామంది అల్లం పచ్చడి కోసమే వెళ్తారు. సో మన ఇంట్లో కూడా చేసుకోవచ్చు. సో ఎగ్జాక్ట్గా ఆ కొలతలతో చేసుకుంటే టేస్ట్ కూడా అలాగే వస్తుంది బయట తిన్నట్టే. ఇంకా పిల్లలు మరీ స్పైసీగా ఉంటుంది కాబట్టి తినలేరని చెప్పి నేను నార్మల్ చట్నీ కూడా చేశాను. సో రెండింటి కాంబినేషన్ కూడా బాగుంటుంది. అలాగే గారెల్లోకి ఇంకా బాగుంటుంది అల్లం చట్నీ. సో పెసరట్లో కూడా. ఇంట్లోని natural room freshner కూడా ఒకటి ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో లాస్ట్ టైం కూడా చేశాను, అది వర్క్ అయింది. సో ఇది సెకండ్ టైం అనమాట. సో ఏదైనా నేను చేసే వర్క్ అయితేనే మీతో షేర్ చేస్తాను. మనం రూమ్స్లోకైనా వాష్రూమ్స్లోకైనా పెట్టుకోవచ్చు ఇది. సో ఫస్ట్ అయితే ఇలా ఒక ఎంటీ బాక్స్లా ఉన్నదాన్ని తీసుకోవాలి. మనకి క్లోజ్ చేసుకునేలా ఉంటేనే బెటర్ అనమాట. సో నేనైతే ఈ చిన్న బాక్స్ ఉంది నా దగ్గర, ఇదే తీసుకున్నాను. తర్వాత మనం స్టవ్స్కి యూస్ చేస్తాం కదా, పిన్లా ఉంటుంది. సో అది ఉంటే దాన్నే స్టవ్ మీద పెట్టి కాల్చా అనమాట, హోల్స్ పెట్టుకోవడానికి. మీరు కావాలంటే ఫోర్క్ స్పూన్ ఉంటుంది కదా, దాంతో అయినా పెట్టుకోవచ్చు హోల్స్ని. తర్వాత దీంట్లోకి కల్లుప్పు ఉంటుంది కదా, సో కల్లుప్పు వేసేసుకొని తర్వాత కంఫర్ట్ మంచి స్మెల్ కోసము కొంచెం ఎక్కువే వేసుకోవాలి. తర్వాత కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా, అవి ఒక ఐదారు వేసేసుకొని లవంగాలు కూడా వేసేసుకొని ఇలా మూత పెట్టేసుకోవాలి. మనకి ఆ హోల్స్లోంచి మంచి స్మెల్ వస్తుందన్నమాట. జస్ట్ ఒకసారి షేక్ చేసుకుంటే సరిపోతుంది. సో ఈ రూమ్ ఫ్రెషనర్ని మనం ఇలా బట్టలు ఉండే కబోర్డ్స్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే వాష్రూమ్లో అయినా పెట్టుకోవచ్చు, ఇంకా గదుల్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. మంచిగా స్మెల్ రావడం కోసం రూమ్ అంతా. నేనైతే మ్యాక్సిమం ఈ బాత్రూమ్స్ కోసమే యూజ్ చేస్తున్నాను. మనకి రూమ్స్లో అయితే విండోస్ ఉంటాయి కాబట్టి కొంచెం వెంటిలేషన్ ఉంటుంది కాబట్టి పర్వాలేదు. బాత్రూమ్స్ మాత్రం క్లోజ్డ్ ఉంటాయి కాబట్టి, అందులోనూ రూమ్స్లో ఉండే వాష్రూమ్స్ కాబట్టి సో కొంచెం మంచి స్మెల్ రావాలంటే ఇలాంటివి యూజ్ చేసుకోవచ్చు. మనకి బయట కూడా దొరుకుతున్నాయి ఫ్రెషనర్స్, కానీ అవన్నీ కెమికల్స్తో ప్రిపేర్ చేస్తారు కాబట్టి మ్యాక్సిమము. సో ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే బెస్ట్ కదా అని చెప్పి చేశాను అనమాట. నేను లాస్ట్ టైం చేసింది ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ వరకు వచ్చింది. మధ్య మధ్యలో షేక్ చేసుకుంటూ ఉండాలన్నమాట, మిక్స్ అయ్యేలా అంతే. ఇంకా పిల్లల కోసం అని చెప్పి లంచ్లోకి ఈరోజు క్యారెట్ రైస్ చేస్తున్నాను. సింపుల్గా ఫాస్ట్గా అయిపోద్ది. సో కర్రీ ప్రిపేర్ చేయడానికి అంత టైం లేదు. సో గారెల సెక్షన్ పెట్టాం కాబట్టి ఎలా అయినా అంత తక్కువ క్వాంటిటీ అయినా కొంచెం డీప్ ఫ్రై ఐటమ్ అనేసరికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది. సో అందుకని పిల్లల కోసం మాత్రమే రైస్ రెసిపీలా చేసేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే తాలింపులన్నీ వేసేసుకోవాలి. అవి బాగా ఫ్రై చేసిన తర్వాత నేను తురిమేసుకున్నాను కదా క్యారెట్, సో అదైతే యాడ్ చేసేసుకుంటున్నాను. సో ఇద్దరికి వేస్తున్నాం కాబట్టి ఒక రెండు క్యారెట్స్ అయితే సరిపోతాయి. ఇంకా ఎక్కువ వేసినా పర్లేదు కానీ స్వీట్గా ఉంటుంది మరి. సో అందుకని రెండే వేసాను. క్యారెట్ ఇలా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు కొబ్బరి, కొంచెం కొబ్బరి కూడా వేస్తే బాగుంటుంది టేస్ట్ అని చెప్పి కొబ్బరి కూడా వేసేస్తున్నాను. కొబ్బరి నేను చట్నీలోనే మ్యాక్సిమం యూజ్ చేస్తూ ఉంటాను నేను. సో మిగిలిన రెసిపీలు చాలా తక్కువ. సో అందుకని పిల్లలకి ఎప్పుడైనా లంచ్ బాక్సులు పెట్టినప్పుడు ఇలా కొబ్బరి కూడా ఇంక్లూడ్ చేయండి, చాలా మంచిది హెల్త్కి. ఇదివరకు ఒట్టిగానే కొబ్బరి ముక్కల్ని కొట్టుకొని తినేవాళ్ళము, ఇప్పుడు అలా తినట్లేదు కాబట్టి పిల్లలు ఎవరు. సో మనం ఇలా రైస్ రెసిపీలోనే ఇంక్లూడ్ చేయాలి ఇంకా, లేదంటే ఏదైనా స్వీట్స్లా చేసి పెట్టాలి. స్వీట్స్ కూడా తక్కువే తింటే బెటర్ కాబట్టి నేను ఇంకా ఈరోజు ఇంక క్యారెట్లో వేసేసాను. తర్వాత కొంచెం పసుపు ఉప్పు వేసుకొని బాగా మగ్గిన తర్వాత మనం కుక్ చేసి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసేసుకుంటే పిల్లలకి లంచ్ బాక్స్లోకి సింపుల్గా చేసేసుకొని రైస్ రెసిపీ రెడీ అయిపోతుంది. సో ఎక్కువ టైం తీసుకోదు, ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. ఇంకా పిల్లల కోసం అని చెప్పి స్నాక్స్ ఎప్పటి నుంచో కొంచెం స్టోర్ చేసుకుని చేద్దాం అనుకుంటున్నాను, కానీ టైం ఉండట్లేదు. మనం తక్కువ క్వాంటిటీలో చేసేటప్పుడు పెద్దగా టైం తీసుకోదు, కానీ కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నప్పుడు ఎలాగో టైం పడుతుంది. అలాగే పిల్లలు ఇష్టంగా ఏది తింటున్నారో అది చేస్తేనే బెటరు. సో మనం చేసినా వాళ్ళు తినకపోతే వేస్ట్ కదా. సో అందుకని వాళ్ళు ఇష్టంగా ఈ మధ్య గులాబీ పువ్వులు తింటున్నారు. సో అందుకని వాళ్ళ కోసం చేస్తున్నాను అనమాట, అది కూడా బెల్లంతో. సో ఫస్ట్ అయితే బెల్లాన్ని ఇలా తీసేసుకొని నానబెట్టి పెట్టుకున్నాను. నార్మల్ వాటరే, హాట్ వాటర్ కాదండి. బెల్లాన్ని మనం యూజ్ చేసేటప్పుడు వీటిల్లో కరిగించుకోవాలి ఫస్ట్.
ఇక్కడ నేను తీసుకున్న బెల్లము కొంచెం డస్ట్ ఉంది, అలాగే కరగాలి కూడా. సో అందుకని ఇలా చిన్న ముక్కలుగా కొట్టేసుకున్న తర్వాత వాటర్ వేసుకొని ఒక కలుపుకుంటూ ట్వంటీ టు థర్టీ మినిట్స్ వరకు మిక్స్ చేసుకుంటూనే ఉన్నాను. సో కరిగింది మొత్తానికి. ఇప్పుడు మనం గులాబీ పువ్వుల కోసం క్వాంటిటీస్ అనమాట. ఒక కప్పు మైదా పిండికి ఒక కప్పు గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. అలాగే బెల్లము ముప్పావు కప్పు వరకు యాడ్ చేసుకోవాలి. ఫుల్ కప్ యాడ్ చేసుకోకూడదు. ముప్పావు కప్పు బెల్లంలోకే నేను వాటర్ ఒక కప్ వరకు యాడ్ చేసుకున్నాను. సో వాటర్ క్వాంటిటీ కూడా చాలా ఇంపార్టెంట్. సో మరీ ఎక్కువ అవ్వకూడదు, అలా మరీ గట్టిగా ఉండకూడదు. అందుకని వాటర్ కూడా ఒక కప్ యాడ్ చేసుకున్నాను స్టార్టింగ్లో. తర్వాత ఇంకా పడతాయి అనుకుంటే కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కన్సిస్టెన్సీ ఇలా వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మనం జనరల్గా పంచదార యూజ్ చేసామనుకోండి చాలాసేపటికి కరుగుతుంది కాబట్టి తర్వాత కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే అలా సరిపోతుంది. అలాగే విడిగా బెల్లం పొడి యూజ్ చేసినా కరగడానికి టైం పడుతుంది కాబట్టి తర్వాత ఇంకొంచెం పలచబడుతుంది. కానీ నేను ఇక్కడ బెల్లం వాటర్ని డైరెక్ట్గా యాడ్ చేశాను కాబట్టి ఇంకా పెద్దగా వాటర్ ఏమీ పట్టవు. నాకైతే ఎగ్జాక్ట్గా సరిపోయినాయి వాటరు. సో చూసుకొని ఈ కన్సిస్టెన్సీలో వేసుకుంటే సరిపోతుంది. పిండి కలుపుకున్న తర్వాత ఖచ్చితంగా త్రీ ఫోర్ అవర్స్ అయినా పక్కన పెట్టుకోవాలి. పిండిని నాననివ్వాలన్నమాట. సో వెంటనే వేసేస్తే అస్సలు రావు గులాబీ పువ్వులు. ఇంకా ఫస్ట్ టైం నేను బెల్లంతో ట్రై చేస్తున్నాను. ఎప్పుడు మ్యాక్సిమం పంచదారతోనే ట్రై చేస్తూ ఉంటాను. సో బెల్లంతో రావని మ్యాక్సిమం అందరూ అంటూ ఉంటారు. సో నేను ట్రై చేద్దాము ఖచ్చితంగా వస్తాయని చెప్పి కాన్ఫిడెన్స్తో స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా రావు కదా అన్నప్పుడు వస్తాయని ఎలా అనుకుంటారో, ఎలా స్టార్ట్ చేస్తారు, ఇంత పిండి మిక్స్ చేసేసాను అనుకోవచ్చు. సో గులాబీ పూలు రాకపోతే వాటిని పొంగడాల్లాగా వేసేసుకుంటాం అంతే, పెద్దగా వేస్ట్ అవ్వదు పిండి అయితే. సో ఏవైనా టేస్ట్ బాగుంటుంది. ఇంకా మనం తీసుకునే గులాబీ గుత్తు ఒకవేళ కొత్తది తీసుకున్నారనుకోండి, దాన్ని అయితే ముందు రోజు నైట్ నుంచి నార్మల్ ఆయిల్లోనే మనం ఇలా డీప్ ఫ్రైకి యూజ్ చేసే ఆయిల్లోనే ముందు రోజు పెట్టేసుకుని అలా ఉంచేసుకోవాలి, వేడి చేయాల్సిన అవసరం లేదు. అలా కాకుండా మనం చాలాసార్లు యూజ్ చేసిన గులాబీ గుత్తు ఉంటే దాన్ని మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెడతాం కదా, అప్పుడే ఆ పువ్వును కూడా అందులో పెట్టేసుకొని ఆయిల్ హీట్ అవుతుందో పాటు ఆ పువ్వు కూడా హీట్ అవుతుంది అనమాట. అలా ఉంచేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఆ గులాబీ గుత్తుని తీసుకొని పిండిలో కొంచెం గ్యాప్ ఉంచి డిప్ చేసుకోవాలి. తర్వాత దాన్ని ఆయిల్లోకి పెట్టేసుకోవాలి. పెట్టిన వెంటనే కుదపకుండా ఒక నిమిషం ఆగిన తర్వాత కుదిపితే మనకి గులాబీ పువ్వు ఊడొచ్చేస్తుంది. అది ఎప్పుడంటే మనము పంచదార యూజ్ చేసినప్పుడు బెల్లంకి ఇలా అంటుకొని రాదనమాట. అందుకని ఎవ్వరూ మ్యాక్సిమం బెల్లంతో ట్రై చేయరు. సో ఒకవేళ బెల్లం యూజ్ చేయాలనుకున్నా ఒక హాఫ్ పంచదార హాఫ్ బెల్లం ఇలా యూజ్ చేస్తారనమాట. స్టార్టింగ్ అయితే ఇంకా రాలేదు. నేను ఫోర్క్ స్పూన్ తీసుకొని ఇలా అనేసుకుంటే మనకి పువ్వు గుత్తు నుంచి విడిపోతుంది కదా పువ్వు, అలా అయిందనమాట. తర్వాత మళ్ళీ ఆ గులాబీ గుత్తిని ఆయిల్లోనే ఉంచుకోవాలి, వేడెక్కనివ్వాలన్నమాట ప్రతిసారి కూడా. అలాగే మనం పువ్వుని బాగా వేయించే టప్పుడు కాకుండా కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే గుత్తి నుంచి తీసేసుకుంటే మరీ ఎక్కువగా డీప్ ఫ్రై అయిపోదు, అలాగే ఈజీగా వస్తుంది. బాగా వేగిపోయింది అనుకోండి అసలు రాదనమాట అంటుకొని. ఒక్కొక్కసారి అయితే పిండి కూడా గులాబీ గుత్తికి సరిగా అంటుకోదు, ఎప్పుడంటే ఈ గులాబీ గుత్తి సరిగా వేడెక్కనప్పుడు. సో అది కూడా చూసుకోవాలి. నేనైతే ఇంకా వేడెక్కే కొద్దీ ఈజీగా వచ్చేస్తుందిలే పువ్వు నుంచి అని అనుకున్నాను. సో పిండి అంతా అయ్యే వరకు ట్రై చేశాను, కానీ కుదిపిలాగా ఒక్క పువ్వు కూడా దాని నుంచి సపరేట్ అవ్వలేదు ఈజీగా. మనము ఫోర్క్ స్పూన్తో తీస్తే కానీ రాలేదనమాట. అట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. అలా అని విరిగిపోలేదు కూడా. సో ఒకవేళ నాకు బెల్లం యూజ్ చేసేటప్పుడు కొంచెం బియ్యం పిండి ఎక్కువ వేస్తారేమో అని అనిపించింది. మీరు ఎవరైనా ఓన్లీ బెల్లం యూజ్ చేసి గులాబీ పువ్వులు వేస్తే సో ఈజీగా ఇలా ఊడి రావడానికి ఏదైనా టిప్ ఉంటే చెప్పండి, ఈసారి ట్రై చేస్తాను. సో మ్యాక్సిమం మనం పంచదారని యూజ్ చేయకుండా బెల్లం యూజ్ చేయడానికి ట్రై చేస్తాము. సో రెండింటిలో ఉండేది ఒకటే స్వీట్నెస్, కాకపోతే హెల్దీ అని చెప్తూ ఉంటారు కాబట్టి మనం దాన్నే యూజ్ చేస్తాం కదా. సో మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి, ఆ టిప్పు నెక్స్ట్ టైం చేసేటప్పుడు ఫాలో అవుతాను. అలా గులాబీ పూలన్నీ మొత్తానికి పర్ఫెక్ట్గానే వచ్చేయాలండి. ఫస్ట్ టైం ట్రై చేసిన బెల్లంతో టేస్ట్ కూడా బాగుంది, కరకరలాడుతూ బాగున్నాయి. ఇంకెవరైనా ట్రై చేయకపోతే బెల్లంతో ట్రై చేయండి. ఈజీగా అయితే రావు కానీ మనం తీసుకోవాలి ఖచ్చితంగా, కాకపోతే విరిగిపోకుండా బాగానే వచ్చాయి. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.